హాయ్ అండి, ariselu ఎలా చేయాలో చూపిస్తాము. ఈ ariselu అయితే మంచిగా రోట్లో దంచి చేసినవండి, చాలా మెత్తగా వచ్చాయి. సో రోట్లో దంచి చేస్తే ఇలా మెత్తగా వస్తాయి. ఫస్ట్ అయితే మీరు బియ్యము, మేమైతే స్టోర్ బియ్యం పోయలేదు, మామూలుగా మనం తినే సన్న బియ్యము ఒక పడి బియ్యము ఒక 20 అవర్స్ 20 గంటలు నానబెట్టుకోవాలి. సో 20 గంటలు నానబెట్టుకున్న తర్వాత అవి కొంచెం బొక్కల గిన్నెలోకి పోసి బియ్యం అనేవి నీళ్ళన్నీ పోయిన తర్వాత ఒక 15 నిమిషాలు 20 నిమిషాల తర్వాత ఇంకా డైరెక్ట్ బియ్యం తెచ్చి పచ్చి బియ్యమే దంచాలి. పచ్చి బియ్యమే దంచుతారు అత్రాశలకు. సో బాగా మంచిగా ఫస్ట్ ఇవి దంచేటప్పుడు కూడా, ఇప్పుడైతే దంచడం కష్టం, ఇలాంటివి వేస్తే మనకు ఎక్సర్సైజ్లు కూడా అవసరం లేదు, కాకపోతే మన చేత కాదంతే. సో దంచుకుంటూ జల్లి పట్టుకుంటూ మళ్ళీ ఆ నూక మళ్ళీ పక్కన పోసి అదన్నీ దంచుకుంటూ అలా మొత్తం నూక అనేది ఖాళీ అయ్యేంత వరకు దంచుతూనే ఉండాలి. చాలా టైం పడుతుంది, ఒక గంట గంటన్నర, అంత ఓపిక ఉండాలి మనకు. అత్రాశలు తినడం ఈజీ, చేయడం చాలా కష్టం, నాకు కూడా అదే తెలిసిందనమాట. సో ఇలా జల్లి పట్టుకుంటూ ఉండాలి, దంచుతుండాలి, జల్లి పడుతుండాలి. నేను దంచేటప్పుడు చూపించిన కదా, ఇలా జల్లి పట్టినదంతా పక్కకు పోసి మళ్ళీ దంచుతారు, మళ్ళీ జల్లి పట్టి మళ్ళీ పక్కకు పోసి అదే మళ్ళీ రోట్లో పోసి దంచుతారనమాట. ఇలా పిండి మొత్తం లాస్ట్ నూక అనేది లేకుండా మొత్తం పిండి మొత్తం తయారు కావాలి. ఇదైతే మంచిగా తడి తడిగానే మెత్తగా ఉండాలి. అలా మనం జల్లి పట్టేటప్పుడు కూడా కొంచెం నూక కూడా పిండిలో వన్న మొత్తం రెసిపీ మొత్తం స్పాయిల్ అవుతుంది అనమాట. సో చాలా జాగ్రత్తగా జల్లి పట్టుకోవాలి, మంచిగా పిండి తడిగానే ఉండాలి. సో ఇలా పిండి అనేది జల్లి పట్టుకున్నాక కొబ్బరి తురుము, తర్వాత నువ్వులు వేసుకోవాలి పిండిలో పాకం పట్టేటప్పుడు వేయడానికి. ఇవి మధ్యలో మధ్యలో తగులుతూ చాలా టేస్టీగా ఉంటాయి. మీకు నచ్చితే గిన యాలకల పొడి కూడా వేసుకోవచ్చు, మేమైతే యాలకల పొడి వేయలేదు. నువ్వులు అదే కొబ్బరి తురుము వేసినాం. తర్వాత ఒక కేజీ బియ్యానికి 1 కేజీ బెల్లం కరెక్ట్ కొలత అండి. ఈ కొలతకి ఒక 250 ml అనేది వాటర్ పోసుకోవాలి. 250 ml water పోసి మనము పాకం పట్టుకోవాలన్నమాట. పొయ్యి మీద పెట్టేసి మనము ఈ పాకం పట్టడం అనేది చాలా ఇంపార్టెంట్ ఈ ariselu రెసిపీలో. మా సైడ్ అయితే మేము అత్రాశలు అంటాము. ఇలా పొయ్యి మీద పెట్టి బెల్లం అంతా కరిగేలాగా ఒక పెద్ద తెడ్డు తీసుకొని తిప్పుతూనే ఉండాలి. మనమైతే పక్కకు కదలకూడదు, ఎందుకంటే కింద కొంచెం అడుగు అంటే ప్రమాదం ఉంటుంది. సో కలిదిప్పుతూనే ఉండాలి. బెల్లం అంతా బాగా కరిగి కొంచెం ఇలా బుడగలు బుడగలు వచ్చి దాన్ని కరెక్ట్ పాకం వచ్చేంత వరకు మనం మంచిగా కలిదిప్పుతూనే ఉండాలి. మేమైతే స్కూల్ నుండి వచ్చేసరికి మా అమ్మ, మేము చెప్పాను కదా నేను సోషల్ వెల్ఫేర్ స్కూల్లో, APSWR స్కూల్లో, ఓన్లీ గర్ల్స్ స్కూల్లో హాస్టల్ అనమాట మాది. మేము స్కూల్ నుండి వచ్చేసరికి దసరా హాలిడేస్కి, సంక్రాంతి హాలిడేస్కి మా అమ్మ అయితే ఏం చేయకుండా అప్పట్లో మాత్రం ariselu కారాలు కాల్చి పెట్టేది పాపం. ఇప్పుడంటే అంత ఓపిక లేదు పాపం, హెల్త్ బాగాలేదు, షుగర్ వచ్చిన తర్వాత అంత ఓపిక లేవు. ఇంత దంచి అయితే అస్సలు ఓపిక లేదు ఇప్పుడు. అప్పట్లో ఎవరో ఒకరు పలికేటోళ్ళు దంచనీకి కూడా పాపం. ఇప్పుడు దంచాలంటే మనమే దంచుకోవాలా, లేకపోతే ఇంకెవరికైనా డబ్బులు ఇచ్చి మరి అట్లా డబ్బులు ఇస్తామన్నా దంచేటోళ్ళు లేరు బేసిక్గా. కొంచెం పల్లెల్లో అంటే ఎవరో తెలిసిన వాళ్ళు ఎవరినో ఒకరినన్నా అడిగి పలికించుకోవచ్చు, కానీ ఇంకా మనం ఉన్న టౌన్లో అయితే అసలే కుదరదు కొనుక్కొచ్చుకోవడం తప్ప, మనం ఇంత ప్రాసెస్ చేయలేము. కొనుక్కొచ్చుకున్న వాళ్ళైనా ఇంకా మెత్తగా ఎలా చేస్తారో తెలియదు, కానీ మనం పాత రెసిపీ అయితే ఇలా దంచి చేస్తేనే అత్రాశలు బాగా మెత్తగా వస్తాయంట. మామూలుగా మిషన్ పట్టించి చాలాసార్లు చేశారు, కానీ అవి నోట్లో పెట్టుకున్నా కూడా మన పళ్ళు ఊడొస్తాయేమో అన్నంత స్టేజ్కి వచ్చినాయి. సో అలా ఎన్నిసార్లు చేసినా కూడా అవి సరిగ్గా కుదరలేదని ఈసారి దంచి చేసినారనమాట. ఇలా పాకం మొత్తం మంచిగా పాకం వచ్చేంత వరకు కలిదిప్పుకుంటూనే ఉండాలి మనము. మధ్యలో ఒక చిన్న ఒక ప్లేట్ పెట్టుకొని వాటర్ పెట్టుకొని పక్కకు కొంచెం పోసి పాకం ఎలా వచ్చింది అనేది చూసుకుంటూ ఉండాలన్నమాట. నేను ఆ ప్లేట్ తీయడం మర్చిపోయినా, లాస్ట్లో ఏమో పోసేటప్పుడు తీసినాను. ఇలా కలిదిప్పుకుంటూనే ఉండాలా. మీలో ఎంతమందికి అత్రాసలు ఇష్టం? కొంతమంది అయితే అమ్మో నెయ్యిలో కూడా కాల్చుకొని తింటారండి అసలు. ఇవి చాలా ఇష్టం కొంతమందికి. కాకపోతే ఎవరైతే సన్నగా అవ్వాలి, డైట్ చేయాలి మేము అని అనుకునే వాళ్ళు మాత్రం అసలు ఇలాంటివి తినకండి. ఎందుకంటే ఇవి ఆయిల్లో ముంచి తీస్తే ఆయిల్ మొత్తం దానిలోకి ఇలా ఆయిల్లో స్నానం చేసినట్టు ఉంటాయన్నమాట ఇవి. సో అలాంటి వాళ్ళు మేము డైట్ కాన్షియస్ అనేటోళ్ళు తినద్దండి. సో నేను కూడా అలాగే ఒకసారి మా అత్తమ్మ పాకం పంపించి చేసుకోండి అని పంపిస్తే ఫ్రిడ్జ్లో పెట్టి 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 నేను ఇక్కడ లావైపోతాను అని అది చేయక చేయక మా అత్తమ్మ లాస్ట్ పాడేసింది. ఈసారి చేయాలన్నా కూడా ఫస్ట్ అదే విషయం అడిగింది, అసలు మీరు అత్రాసలు చేసుకుంటారా పాకం, లేకపోతే మళ్ళీ పాడేసేటట్టు చేస్తారా అని. సో ఇలా పాకం అందులో వేసిన తర్వాత అది కొంచెం గడ్డలాగా రావాలి. సో ఇక్కడైతే వేసి చూపిస్తుంది మా అత్తమ్మ. కొంచెం అలా వేసిన తర్వాత అది కొంచెం చిన్న ముద్దలాగా కట్టాలన్నమాట. మరి మనం పప్పు చెక్కకు అంత గట్టిగా అవసరం లేదు, జస్ట్ ముద్ద కట్టాలంట. సో ఇలా కొంచెం అలా దగ్గరికి వచ్చి ఒక చిన్న ముద్దలాగా కడితే చాలు. అలా ముద్దలాగా కట్టినప్పుడు ఇంకా అందులో టక్కున దించేసి ఇక్కడ తయారైంది అని చెప్పేసింది మా అత్తమ్మ. సో దించేసి వెంటనే ఇలా బియ్యం పిండి మనం కలిపి పెట్టుకున్నాం కదా, చల్లటి బియ్యం, బియ్యం పిండి చల్లగా వెంటనే బియ్యం పిండి దంచుతానే పాకం పట్టాలండి. ఆ తడి అనేది ఆరిపోవద్దు. బియ్యం పిండి అనేది ఇంకా కొంచెం మనం ఇట్లా చేయి పెడితే తడిగానే ఉంటుంది. సో ఫాస్ట్గా మనం పిండి పోస్తుంటే అది కలుపుతూనే ఉండాలి. అది అనేది కరెక్ట్ అత్తరాసలు చేసే కన్సిస్టెన్సీకి రావాలి. ఇదే పెద్ద మెయిన్ ఇంపార్టెంట్. అంటే ఈ రెండు కరెక్ట్ కొలతల్లో ఉండాలన్నమాట. ఎట్టి పరిస్థితుల్లో ఆ పాకు కూడా కరెక్ట్గా తీయాలి. ఇడైతే కరెక్ట్గా ఉన్నది పాకము. మేము వెంటనే కాలవలేదు, తెలంగాణ సైడ్ అయితే వెంటనే కాలుస్తారు, మేము తెల్లారి కాల్చినాము. తర్వాత ఇలా ఆయిల్ పెట్టుకొని పెన్నంలో ఆయిల్ అనేది బాగా హీట్ చేసిన తర్వాత మనం ముందుగా పాకం, మేమైతే మా సైడ్ పాకం మొత్తము ఒకటేసారి కాల్చుకోమండి. కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టి అప్పుడప్పుడు అప్పుడు కొంచెం, అప్పుడు 20, అప్పుడు 20, అప్పుడు 30 అట్లా కాల్చుకుంటాము. ఎందుకంటే ఒకటేసారి కాల్చి పెట్టినామనుకో డబ్బాలలో ఒక వారం 10 రోజులు దాటినాక ఒక విధమైన స్మెల్ వస్తాయి, అంత ఫ్రెష్గా అనిపించవు. సో అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం కాలుస్తూ ఉంటాము. ఇప్పుడైతే కొంచెం కాలుస్తున్నాము. మా జోషి కాల్చండి కాల్చండి అంటే మా జోషికి అయితే ఇష్టం, బాగానే తింటుంది. మా జోషి స్వీట్ అంటే ఫస్ట్ నేనే రెడీ అన్నట్టు ఉంటుంది. సో ఇక్కడైతే ఫస్ట్ పిండిని ఇలా స్మూత్ చేసుకొని తర్వాత మనకు అత్రాసలు చిన్న చిన్న సైజులో కావాల్సినన్ని తుంచుకొని దానిలో రౌండ్ రౌండ్ బిల్లలు చేసి పెట్టుకోవాలి.
బిళ్ళలు చేసి పెట్టుకొని కరెక్ట్ మాకు ఎంత సైజు కావాలనో అంత సైజులో ఇలా చిన్న చిన్న ఉంటలు చేసి పెట్టుకోవాలి. ఇలా ఉంటలు చేసి పెట్టుకున్నాక ఫస్ట్ నేను పేపర్ చూపించాను కదా, ఫస్ట్ మన చేతికి అయితే ఆయిల్ రాసుకోవాలి. ఆయిల్ రాసుకోకుండా ఆ పిండి అంతా మన చేతికి అతుక్కుంటూ ఉంటుంది. సో మనము ఒక పేపర్ కట్ చేసి పెట్టుకోవాలి. మన నూనె ప్యాకెట్లు ఉంటాయి కదా, అవైనా కట్ చేసుకోవచ్చు, లేకపోతే ఇలా కవర్ను కట్ చేసుకొని దానికి ఆయిల్ రాసి ఇలా మెల్లగా ఒత్తాలి. మరి పల్చగా ఒత్తినా కూడా అంత గట్టిగా అయిపోతాయి. సో మీడియం సైజులో కరెక్ట్గా ఒత్తుకోవాలి రౌండ్గా. ఇలా ఒత్తుకున్న తర్వాత హీట్ అయ్యే ప్యాన్లో వేయాలి. సో ఇలా ఒక 2-3 ఒకటేసారి ఒత్తి పెట్టుకుంటే మనకి ఈజీ ఉంటుంది. ఇలా ఒత్తి పెట్టుకున్న తర్వాత ఇలా అరిసెలు అనేవి ఒత్తి పెట్టుకొని, మేమైతే అత్తరాసెలు అంటాము. సో ఇలా 2-3 ఒత్తి పెట్టుకొని బాగా ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలి. హీట్ అయ్యే ఆయిల్లోనే వేయాలి. హీట్ అయినాక ఇలా ఆయిల్ వేస్తే అది పైకి తేలి పొంగుతుంది అనమాట. పొంగిన తర్వాత ఇలా కొంచెం బ్రౌన్ కలర్ వస్తే వేయించాలి. మరీ రెడ్గా అయినా కూడా కొంచెం గట్టిగా అయిపోతాయి. ఇలా పొంగితేనే మంచిగా స్మూత్గా మెత్తగా ఉంటాయి అన్నమాట తినేటప్పుడు. మరి కొన్ని అత్రాసలు గట్టిగా ఉంటే అసలు మనం నోట్లో కూడా పెట్టుకోలేమండి. సో అందుకే ఈసారి మేము మిషన్ పట్టియకుండా కొంచెం కష్టపడి దంచి మరీ చేసాము. సో దంచి చేస్తేనే ఇవి మెత్తగొత్తాయి అనే విషయం నాకు కూడా మొన్ననే అర్థమైంది. ఇంతకుముందు మిషన్ పట్టిస్తే నోట్లో తినాలని ఆశ, బట్ నోట్లో పెట్టుకుంటే పళ్ళు ఇరిగిపోయేంత గట్టిగా ఉన్నాయి. సో ఇవైతే చాలా బాగా కుదిరాయి ariselu అయితే. కొంతమంది నెయ్యిలో, ఇప్పుడు మనం ఎంత ఆయిల్ వేసినామో కొంచెం ఆయిల్, కొంచెం ఆ నెయ్యి ఆయిల్ బదులు నెయ్యి కూడా వేసి కాల్చుకుంటారండి. నేనైతే ఎప్పుడు తినలే, ఇవే ఫ్యాట్ అని చాలా చూసి చూసి పేపర్లో ఒత్తుకొని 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 తింటాను. చూస్తా చూస్తా స్వీట్లు అంటే ఇష్టమే కానీ మరీ ఆయిల్లో ముంచి తేలుతాయి ఇవైతే. సో కొంచెం చూసి తినండి. ఎవరైనా డైట్ చేసే వాళ్ళైతే తినకండి, తినకపోతేనే మంచిది. ఇక పిల్లలు అలా ఇలా స్వీట్ తినేటోళ్ళకి ఏం చేయలేము. ఇంకా వాళ్ళు ఎలాగో ఆడుతా పాడుతా దుంకుతూ ఉంటారు, ఎగురుతూ ఉంటారు, వాళ్ళకేం ప్రాబ్లం లేదు. మనమే ఎంత పని చేసినా ఇప్పుడు అప్పట్లో అంత పని చేస్తలేం కదా. సో మనమైతే కొంచెం చూసి తినాలి ఇలాంటివి. ఫుడ్ హెవీ ఫ్యాట్ అనమాట ఇవి. సో ఇవన్నీ ariselu చాలా మంచిగా మెత్తగా వచ్చాయి. నేనైతే పేపర్లో మొత్తం నూనె అంతా పిండేసి తింటుంటా. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఫస్ట్ అయితే లైక్ చేయండి, లైక్ చేసిన తర్వాత షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీకు కూడా ariselu అంటే ఇష్టమా అనేది కామెంట్ చేయండి.